నమస్తే అండి, నేను rajak. కుర్రోళ్ళు పెళ్ళిళ్ళంటే భయపడే రోజులు వచ్చేసినాయి అనమాట. మనందరికీ తెలిసిందే, మొన్నటికి మొన్న ఒక ఆయన బయటకు వచ్చి, ఒక అబ్బాయి బయటకు వచ్చి మా వైఫ్ నన్ను భయంకరంగా హెరాస్ చేస్తుందని చెప్పేసి చివరాఖరికి పోలీసులు కోర్టు మెట్లు ఎక్కడైతే జరిగింది, పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని జరుగుతున్నాయి ఒక లెక్కపత్రం అయితే లేదనమాట. సో ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే హార్దిక్ పాండ్యాకి సంబంధించి సోషల్ మీడియాలో అయితే భయంకరంగా చర్చ జరుగుతుంది. ఇంకో మా ఇంకొక విషయం ఏంటంటే ట్విట్టర్లో కంటిన్యూస్గా ట్రెండ్ అవుతున్న పేరు ఏదైనా ఉందంటే hashtag Hardik Pandya hashtag divorce. So అదే ట్రెండ్ అవుతుంది. వింతైన విషయం ఏంటంటే మనోడు సంపాదించిన డబ్బులో డెబ్బై శాతం వెళ్ళిపోయింది. అది పరిస్థితి. కుర్రోళ్ళు పెళ్ళిళ్ళు అంటే ఎంతలా భయపడతారో దీన్ని బట్టి అయితే స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. వివరాలకు వెళ్తే కనుక మనందరికీ తెలిసిందే, హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ కెప్టెన్ అయ్యాడు కెప్టెన్ అయ్యాడు. కెప్టెన్ అయిన తర్వాత ఎంత దై భయంకరమైన ఫెయిల్యూర్ని చవి చూసాడో మనం చూసాం. బేసిక్గా ఏంటంటే పర్సనల్ లైఫ్లో ఉన్న ఇబ్బందులు చక్కగా రిఫ్లెక్ట్ అవుతాయని చెప్పడానికి, ప్రొఫెషనల్ లైఫ్లో రిఫ్లెక్ట్ అవడానికి అవుతాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే అనమాట. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, కోహ్లీ కూడా పర్సనల్ లైఫ్ కానప్పటికీ ప్రొఫెషనల్ లైఫ్లో ఇబ్బంది పడిన ఇబ్బంది పెడితే, సో తన కెప్టెన్సీ తప్పి కెప్టెన్సీ నుంచి తప్పించినప్పుడు, అదేవిధంగా వివిధ మార్గాల ద్వారా రాజకీయాలు చేసినప్పుడు తను ఆట గేమ్ ప్లే అనేది ఏం పెద్దగా ఆకట్టుకోలేదు. బట్ హార్దిక్ పాండ్యా విషయంలో అసలు మొత్తం కంప్లీట్గా ఒక పక్క నుంచి ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, రోహిత్ శర్మ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి భయంకరమైన నెగిటివిటీ వచ్చింది, కామెంటేటర్స్ దగ్గర నుంచి వచ్చింది, అనలిస్టుల దగ్గర నుంచి వచ్చింది, ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కూడా ఉందని ఇప్పుడు అర్థమవుతుంది. సో ఇది పరిస్థితి. ఇక హార్దిక్ పాండ్యా డివోర్స్ విషయానికి వస్తే కనుక ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా, ఆయన భార్య నటాషా స్టాంకోవిచ్ విడాకులు తీసుకోబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తకు బలం చేకూర్చేలా ఇప్పుడు వీరిద్దరి మధ్య మనస్పర్ధలు అయితే బయటపడ్డాయి. హార్దిక్ పాండ్యా, నటాషా స్టాంకోవిచ్ రెండు వేల ఇరవైలో వివాహం అయితే చేసుకున్నారు. వింతైన విషయం ఏంటంటే మనోడు పెళ్లి కాకముందే పిల్లలు పుట్టినటువంటి పరిస్థితి అనుకుంటా. నటాషా ఐపీఎల్ చేసిన ప్రతి సీజన్లో కనిపించేది. అయితే ఈ ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్గా పాండ్యా అరంగేట్రం చేసినప్పటికీ కూడా నటాషా ఎక్కడా కూడా కనిపించలేదన్నమాట. అలాగే ఆమె ఏ మ్యాచ్ చూసేందుకు కూడా రాలేదన్నమాట. అలాగే మార్చి నాలుగున నటాషా పుట్టినరోజు అట. అంటే హార్దిక్ పాండ్యా ఇప్పుడు ఎక్స్ వైఫ్ అని చెప్పొచ్చు, ఆమె పుట్టినరోజు. ఆ రోజు హార్దిక్ పాండ్యా తన సోషల్ మీడియా ఖాతాలో ఒక్క పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా పోస్ట్ చేయలేదట. అంటే ఆ రోజు హార్దిక్ పాండ్యా తన భార్యకైతే సోషల్ మీడియాలో అయితే ఒక్క పుట్టినరోజు విషెస్ కూడా చెప్పలేదన్నమాట. సో ఆ రోజు చాలామందికి డౌట్ వచ్చిందట. దీంతో వీరిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు అయితే బయటకు వచ్చినాయట. ఇవి రోజు రోజుకు మరింత ఎక్కువ అవుతూ కనిపించాయట. ఈ క్రమంలో వీరిద్దరు విడాకులు తీసుకోబోతున్నట్లు ఇక పుకార్లు అయితే స్టార్ట్ అయింది. ఈ పుకార్లకు బలం చేకూర్చే విధంగా నటాషా స్టాంకోవిచ్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతా, తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఏదైతే ఉందో దానిలో నుంచి పాండ్యా నేమ్ అయితే, ఈ పాండ్యా ఇంటి పేరుని అయితే డిలీట్ చేసింది. ఇంతకుముందు నటాషా స్టాంకోవిచ్ ఏదో పాండ్యా అనేది ఉండేదట. సో ఆ ఇంటి పేరుని అయితే రిమూవ్ చేసింది. అలాగే ఇటీవల కాలంలో హార్దిక్ పాండ్యాతో ఒక్క ఫోటో కూడా షేర్ చేయలేదు. ఈ కారణాలన్నిటి వల్ల వీరిద్దరు ఇప్పుడు విడాకులు తీసుకోబోతున్నారని చెప్పేసి ప్రచారం అయితే జరిగింది. అహ్మదాబాద్ మిర్రర్లోని ఒక నివేదిక ప్రకారం అహ్మదాబాద్ మిర్రర్లో ఒక నివేదిక ప్రకారం విడాకుల విషయంలో హార్దిక్ పాండ్యా, ఇది గుర్తుపెట్టుకోండి, తన ఆస్తిలో డెబ్బై శాతం నటాషాకి ఇవ్వాల్సి ఉంటుందట. తను సంపాదించినటువంటి అంటే ఒక కోటి రూపాయలు సంపాదిస్తే డెబ్బై లక్షలు ఆమెకే ఇవ్వాలి. అదేవిధంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే పాండ్యా భార్య సెర్బియా దేశానికి చెందింది. ఓహో, ఇండియా ఆమె కాదు, సెర్బియా దేశానికి చెందింది. అందువల్ల ఆమె సెర్బియా సెర్బియన్ దినార్లోనే భరణం పొందే అవకాశం ఉంటుంది. ఈ కారణాలన్నిటి వల్లే పాండ్యా తన తదుపరి కదలికపై ఎక్కడ కూడా మాట్లాడడం లేదట. సో న్యాచురల్ పేర్ కనిపి న్యాచురల్ పేరుగా కనిపించిన హార్దిక్ పాండ్యా నటాషా న్యాచురల్ పేర్. ఓహో, ఈ జంట కలిసి ఈ వార్తలకు చెక్ పెడతారని అభిమానులు అయితే ఆశపడుతున్నారు. ఎక్కడైతే ఏమీ లేదు, మొత్తానికైతే ఆల్మోస్ట్ వీళ్ళ డివర్స్ అయితే అయిపోయినట్టు తెలుస్తోంది. డెబ్బై శాతం ఆస్తులు అంటే అది మామూలు విషయం కాదు. ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా ఆమెకే పెట్టాలి. మళ్ళీ చెప్పినా కదా, ఒక కోటి రూపాయల ఆస్తి ఉందంటే కనుక దాదాపు డెబ్బై లక్షల రూపాయలు ఆమె చేతి పెట్టుకుంటే ముప్పై లక్షలు మన చేతిలో పెట్టుకోవాలన్నమాట. ఉన్న ఆస్తులన్నింటినీ, ప్రాపర్టీస్ కావచ్చు, డబ్బులు కావచ్చు, అన్ని రకాలుగా పెట్టాలి. ఇంకో మాట ఏంటంటే వీళ్ళకి కలిసి ఒక బాబా పాప పుట్టినట్టున్నారు, అది కూడా పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ అయినట్టున్నారు. సో అదొకటి ఉందన్నమాట ఒక్క పంచాయతీ. మొత్తానికి హార్దిక్ పాండ్యా కెరియర్ పర్సనల్గా చాలా ఇబ్బందుల్లోకి అయితే ఇప్పుడు పడిపోయిందని చెప్పొచ్చు ఒక మహిళ కారణంగా. ఇంకో మాట కూడా చెప్పొచ్చు, ఆ దినేష్ కార్తిక్ గారి గురించి మనకు తెలిసిందే, దినేష్ దినేష్ కార్తిక్ సో తన లైఫ్లో తను ఎన్ని స్ట్రగుల్స్ పడ్డాడో మనందరికీ తెలిసిందే, కేవలం తన వైఫ్ వల్ల. ఇప్పుడు మన మహమ్మద్ షమీ పరిస్థితి కూడా మనం చూడొచ్చు, తన వైఫ్ వల్ల ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు అనేది. అయితే ఇప్పుడు హార్దిక్ పాండ్యా పరిస్థితి కూడా ఇంచుమించు అదే. హార్దిక్ పాండ్యాకి వచ్చేసి అసలు ఎక్కడ కూడా సింపతి లేదు. మన షమీ కన్నా సింపతి ఉంది, అదేవిధంగా దినేష్ కార్తిక్ అయినా సింపతి ఉంది తప్ప ఈరోజు హార్దిక్ పాండ్యాకి ఎక్కడ కూడా సింపతి లేదు. ఎందుకంటే రోహిత్ శర్మ ఫ్యాన్స్ కావచ్చు, ముంబై ఫ్రాంచైజీకి సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, వీళ్ళంతా కూడా హార్దిక్ పాండ్యాని హార్దిక్ పాండ్యా కారణంగానే రోహిత్ శర్మ కెప్టెన్సీ పోయింది అని చెప్పేసి రోహిత్ శర్మని దారుణంగా ట్రీట్ చేశాడు అనేది బయటకు వచ్చినటువంటి వార్త. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హార్దిక్ పాండ్యా ఇంతకుముందు జీటీలో ఉన్నప్పుడు కప్పు కొట్టినాడు. సో వాళ్ళు ట్రేడింగ్లో భాగంగా అతన్ని తీసుకున్నారు. సో అతనేం కండిషన్ పెట్టాడట, నేను కెప్టెన్సీ కెప్టెన్ అయితే మాత్రమే నేను మీ మీ టీంలోకి వస్తానని చెప్పాడట. అప్పుడు ఫ్రాంచైజీ చెప్పుకోవాలి బయటకు వచ్చి, మేము ఈ విధంగా తీస్తున్నాం, ఈ విధంగా తీస్తున్నాం అని చెప్పేసి. వాళ్ళు ఏం మాట్లాడుకున్నా డైరెక్ట్ హార్దిక్ పాండ్యాని తీసుకొచ్చి కెప్టెన్ తీయడంతో ఒక్కసారిగా హార్దిక్ పాండ్యా మీద భయంకరమైన నెగిటివిటీ అయితే వచ్చింది. సో ఏదేమైనప్పటికీ నేను చెప్పే విషయం ఏంటంటే ఈ రోజున కొంతమంది వ్యక్తుల జీవితాలు ఏ స్థాయిలో పతనం అవడానికి కారణంగా కొంతమంది మహిళలు అవుతారని చెప్పడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణగా మనం చూడొచ్చు. ఈరోజు మన సమాజంలో జరుగుతుంది. నిన్నగాక మొన్న ఒక ఒక వ్యక్తి ఉస్మానియాలో టీచర్ ఎక్కడోనంట, వాళ్ళ వైఫ్ హెరాస్ చేస్తుంది, కత్తులతో గీరుతుందని చెప్పేసి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఫస్ట్ పోలీసులు ఏదో కంప్లైంట్ తీసుకోలేదట. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళారంట రెండోసారి. రెండోసారి వెళ్తే కంప్లైంట్ చట్టాలు వచ్చేసి మగవాళ్ళకి ఏమి అనుకూలంగా లేవని ఏదో మాట్లాడారట. అల్టిమేట్గా వచ్చేసి మరి మొత్తానికి ఎవరో ఒక అడ్వకేట్ భగవంతుడు వాళ్ళ కోసం వచ్చినట్టున్నాడు ఆ అబ్బాయి కోసం. మొత్తానికైతే ఇప్పుడు మమన్ టీవీ ఛానల్లో అయితే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి చేస్తున్నటువంటి పరిస్థితి, అంటే రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి, అది పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట హార్దిక్ పాండ్యాకి సంబంధించినటువంటి పర్సనల్ లైఫ్.